రష్యా సైబర్ నేరగాళ్ల కొత్త పంథా, మైక్రోసాఫ్ట్ ఉద్యోగులుగా నటిస్తూ హ్యాకింగ్. రష్యా సైబర్ నేరగాళ్లు కొత్త పంథాను అనుసరిస్తున్నారు. టెక్ సంస్థ మైక్రోసాఫ్ట్ ఉద్యోగులుగా నటిస్తూ హ్యాకింగ్కు పాల్పడుతున్నారంటూ British cyber security company Sophos వెల్లడించింది. తొలుత స్కామర్లు లక్షిత వ్యక్తి కంప్యూటర్కు వేల సంఖ్యలో స్పామ్ సందేశాలు పంపుతారు. ఆ సందేశాల తాకిడికి యూజర్ ఉక్కిరిబిక్కిరవుతున్న తరుణంలో తాము ఆ సమస్యను పరిష్కరిస్తామంటూ హ్యాకర్లు IT support ఉద్యోగులుగా సంప్రదిస్తారు. ఆ సిస్టమ్ యాక్సెస్ పొందగానే ర్యాన్సమ్వేర్ ఇన్స్టాల్ చేసి సమాచారాన్ని చోరీ చేస్తారు. ఇదంతా రిమోట్గానే జరుగుతుంది. పలు సంస్థలు నెట్వర్క్ మేనేజ్మెంట్, సెక్యూరిటీ వంటి వాటి కోసం మేనేజ్డ్ సర్వీస్ ప్రొవైడర్స్ సేవలను పొందుతుండటంతో హెల్ప్ డెస్క్ మేనేజర్ అంటూ స్కామర్ బురిడి కొట్టించినా గుర్తించలేని పరిస్థితి ఎదురవుతోందని సోఫోస్ వెల్లడించింది. మైక్రోసాఫ్ట్ మూడు వందల అరవై ఐదుని ఉపయోగించే సంస్థలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నాం అని పేర్కొంది. రష్యాకు చెందిన ఫిన్ ఏడు, Storm one thousand eight hundred eleven వంటి సైబర్ ముఠాలు ఈ తరహా కార్యకలాపాలకు పాల్పడుతున్నాయని, ముఖ్యంగా యూకేలోని సంస్థలను టార్గెట్ చేశాయని హెచ్చరించింది. ఇలాంటివి పదిహేను ఘటనలు వెలుగుచూశాయని తెలిపింది.